పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వికోటా మార్కెట్తో పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం మార్కెట్ మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర నూట డెబ్బై రూపాయలతో ప్రారంభమై నాలుగు వందల రూపాయలు పలికింది పలంనేర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల తొంభై రూపాయలు పలికింది వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ నూట డెబ్బై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర రెండు వందల రూపాయలు అధికంగా ఆరు వందల యాభై రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట డెబ్బై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం और यमेश पाल और पाल आ जाएगा वो दौड़ेगा वो दौड़ेगा सुपर पाल भाई साहब इनवे हां लूट पाल लूट पाल நூறு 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 ரூபாய் நூறு ரூபாய் நூறு పదే నూట పదే నూట పది నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ముప్పై నూట ముప్పై రూపాయలు నూట ముప్పై నూట రూపాయలు ఇన్నూటంలో వేస్తాము ఎవరు వేసుకున్నా అంజలే ఎవరు వేసుకోండీ ஐயா பலர் பல்லி பலன் பலன் பதினோரு பன்னெண்டாயிரம் ஐயா பலர் பல்லி பலன் பேரு பலன் பேரு பதினோரு பதினெட்டா பதினஞ்சு ரூபாய் सस इनवे 400000 आमीन आ 50 60 परे परे मरन एंगले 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 ಸರ ಸರೇ ಮರಲ್ ಎಂಬರೇ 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 79ನೇ 79ನೇ ನೇ ರೈ ಯಾ ಅನುಸರೈ ಮಿನ್ಸರೈ ಆಡಿ ಆಡಿ ಅಟಕ್ಕೆ ಕೊಟ್ಟ್ರಾ 40 50 40 50 50 ಪಾದಂ ಪಾದಂ 11 12 13 15 10 10 ರೂಪಾಯಿ ஐயா பேரு பல பேர் பல்ல பதினஞ்சு பதினஞ்சேரு பதினொரு பன்னெண்டாயிரம் ரூபாய் பதினேழு பதினொன்று பேரு பதினஞ்சு பேர் பல பேர் பதினஞ்சு பேரு பல்ல பேர் இப்ப आगे यह सरकार वाले टोल पर पूरे पाल नलपारी पाल तलपारी पाल नोट तलपारी पाल नोट यावरी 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 पाल भाई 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 मोटर गट्टी वो ये गट्टी हां नूर पाल नूर पाल नूर पाल नूर पाल उधर पाल शिविर पाल शिविर पाल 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 नोट यावरी पाल नोट यावरी सुपर नोट यावरी पाल हां नोट नंबर पाल नोट नंबर पाल नोट नंबर पाल छोटू में बैठा भाई आ भाई आ मेरे पाल नोट या मेरे पाल नोट या मेरे पाल नोट या मेरे पाल नोट या भाई पाल हरवारी पाल हरवारी पाल नंबर पाल नोट नंबर पाल नोट हां आ मुपरी पाल आ मुपरी पाल हरवारी पाल कावरी पाल हरवारी पाल हरवारी पाल नंबर पाल नंबर पाल नंबर पाल गोल सुपर गोलि नंबर पाल नंबर पाल नंबर पाल మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి